Audio Jungle.
అందరికీ నమస్కారం. రేపు నేను అలాగే అనంతపురం పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారు రేపు ఉదయం తొమ్మిది గంటలకి ఇక్కడ నుండి అర్బన్ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరి రామ్నగర్ ఫ్లైఓవర్, అలాగే Z P, Saptagiri circle, old town, Suryanagar మీదుగా ఓల్డ్ టౌన్ కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క కార్యకర్త, తెలుగుదేశం, జనసేన జనసేన సైనికులు, అలాగే బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరూ పాల్గొని నామినేషన్ ర్యాలీని దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అలాగే రేపు జరగబోయే నామినేషనే ర్యాలీనే నా విజయానికి మెట్టు అవుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఈ సైకో పాలన నుంచి ప్రజలైతే ఏమి, కార్యకర్తలు అయితే ఏమి, మొత్తం ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతుందా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. వచ్చే నెల పదమూడవ తేదీ ఎలక్షన్ జరగబోతూ ఉంది. ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త వీర సైనికులు మాదిరి కష్ట ఈ ఇరవై రోజులు కష్టపడి పార్టీ విజయానికి కృషి చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
నా అందరికీ నమస్కారం. రేపు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఎన్డీఏ అభ్యర్థి నామినేషన్ వేస్తున్నాడు. ఎంపీ క్యాండిడేట్ అంబికా లక్ష్మీనారాయణ కూడా వారు కూడా రేపే నామినేషన్ వేస్తున్నారు. ఈ నామినేషన్ సందర్భంగా ప్రతి ఒక్కరిని నామినేషన్కి పెద్ద ఎత్తున భారీగా తరలి రావాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే యువత కానీ, నిరుద్యోగులు కానీ, కార్మికులు కానీ, మరి కర్ రైతులు కానీ, మహిళలు కానీ అనేకమైనటువంటి అందరూ ఈ రేపు జరగబోయే నామినేషన్ ప్రక్రియను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.